అందరికీ నమస్కారం అండి. చాలామంది అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, అక్క ఇప్పుడు అంగన్వాడీ పోస్టుకి అప్లై చేసుకోవాలంటే మేము ఆధార్ కార్డులో ఇంటి పేరు, అత్తగారింటి పేరు చేంజ్ చేయించుకోవాలా, మరి అదే ఉంటే సరిపోతుందా, ఆధార్ కార్డు మార్పించుకోవాలా అనేది అడుగుతున్నారు. అది మీరు క్లియర్గా తెలుసుకున్న తర్వాతే పేరు చేంజ్ చేయించడం అనేది చేయించుకోవాలండి. ఆధార్ కార్డుని ఎప్పుడు పడితే అప్పుడు పేరు చేంజ్ చేయించితే అది ఒక్కసారి అవుతుందంట, తర్వాత మళ్ళీ నేమ్ చేంజ్ అనేది జరగదు. కాబట్టి అది క్లియర్గా తెలుసుకున్నాక మాత్రమే మీరు ఆధార్ కార్డులో పేరు అనేది చేంజ్ చేయించుకోవాల్సి ఉంటుంది. అడ్రస్ అలాంటివి అయితే ఎన్నిసార్లు అయినా చేంజ్ చేయించుకోవచ్చు, కానీ పేరు మాత్రం కాదండి. ఒకసారి అయితే ఇంకొకసారి పేరు చేంజ్ అనేది కాదు. కాబట్టి ఇది మీరు కనుక్కొని క్లియర్గా కనుక్కున్న తర్వాతనే ఆ పని చేయాలి. ఎందుకంటే ఇప్పుడు చెప్తున్నా వినండి, మాది అంగన్వాడీ. అంగన్వాడీ అని అంటే ఇది పర్మనెంట్ జాబ్ కాదు కాబట్టి ఇది స్కీమ్ వర్క్ లాంటిది. కాబట్టి అప్పుడు మాది నాది మా అత్తగారి పేరు మీదనే ఆధార్ కార్డు ఉంది, మెమోస్ సర్టిఫికెట్లు అన్నీ ఆ తల్లిగారింటి పేరు మీద ఉన్నవి, అయినా నాకు జాబ్ ఇచ్చారు. అలాగే కొంతమంది సర్టిఫికెట్లలో ఏ పేరు అయితే ఉందో తల్లిగారి పేరుతోటి ఆధార్ కార్డు ఉంది వాళ్ళకి, అయినా వాళ్ళకి ఇచ్చారు. అంటే ఇది పర్మనెంట్ జాబ్ కాదు కాబట్టి. కాకపోతే మీరు పర్మనెంట్ జాబ్లకు రాసుకోవాలంటే, మీరు గవర్నమెంట్ జాబ్ చేయాలని ఎవరైనా అనుకున్నట్టయితే, లేదా చదువుకోవాలనుకున్నా కానీ కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఆధార్ కార్డులో పేరు అనేది చేంజ్ చేయించుకోవద్దు. ఎందుకనంటే మీ మెమోస్లో ఏదైతే పేరుందో, మీ సర్టిఫికెట్లల్లో టీసీలు, memo, tenth memo, inter memo ఇలాంటి వాటిలలో ఏదైతే పేరుందో మీ తల్లిగారి ఇంటి పేరు మరియు మీ పేరు ఏదైతే ఉందో అదే ఆధార్ కార్డులో ఉంటుంది. అక్కడ మీరు ఇక్కడ వచ్చేసిన తర్వాత మీరు సడన్గా అత్తగారింటి పేరు చేంజ్ చేయించుకున్నారనుకోండి, మీరు గవర్నమెంట్ జాబ్స్ రాసుకోవాలని అంటే, అంటే ఇది మాదైతే గవర్నమెంట్ జాబ్ కాదు కాబట్టి దీనికి ఏదైనా సరిపోతుంది. కానీ మీరు ఒకవేళ గ్రూప్స్ రాసుకోవాలన్నా కానీ, మీరు ఏ జాబ్ రాసుకోవాలన్నా అప్పుడు మీకు తప్పనిసరిగా ఆ సర్టిఫికెట్లలో ఉన్న పేరే ఆధార్ కార్డులో ఉండాల్సి ఉంటుంది, ఇంటి పేరుతో సుద్దాగా. ఇంటి పేరు మీ సర్టిఫికెట్లలో తల్లిగారిది ఉంటే అదే ఉండాలి, పేరు కూడా అదే ఉండాలి. కాకపోతే మీకు మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఏం చేయాలనంటే పేరు సర్టిఫికెట్లో అదే ఉంచుకోండి, ఇంటి పేరు అదే ఉంచుకోండి, కాకపోతే అడ్రస్ మార్చుకోండి. ఆధార్ కార్డు పెళ్ళైన తర్వాత ఎలా మార్చుకోవాలని అంటే, మీ దగ్గర అయితేనే మీ ఇంటి పేరు, మీ నాన్న డాక్టర్ ఆఫ్ అని మీ నాన్నగారి పేరు ఉంటుంది కదా, అక్కడ మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత అక్కడ మీ అమ్మగారి ఇంటి పేరే ఉంచుకొని మీ పేరే ఉంచుకోండి. కాకపోతే వైఫ్ ఆఫ్ అనేసి వైఫ్ ఆఫ్ అని మీ భర్త యొక్క ఇంటి పేరు మరియు భర్త పేరు పెడతారు. అప్పుడు మీరు ఏ విలేజ్ అయితే మిమ్మల్ని మ్యారేజ్ అయ్యి వచ్చారో అక్కడ విలేజ్ పేరు, మీ ఇంటి నెంబరు అన్నీ అనేది అప్పుడు మారుతాయి, అడ్రస్ మారిద్ది. అంతేగాని మీ పేరైతే మార్చుకోవద్దు. ఎందుకు మార్చుకోవద్దు అని అంటే మీరు జాబ్స్కు రాసుకోవాలన్నా చదువుకోవాలన్నా కానీ సర్టిఫికెట్లో ఉన్న పేరు ఆధార్లో కూడా సేమ్ ఉండాలి. ఆధార్ అయినా అకౌంట్ అయినా ఏదైనా కానీ సేమ్ ఉండాలి. మా పర్మనెంట్ జాబ్లు కాదు కాబట్టి మేము ఎట్ట పడితే అప్పుడు మార్పించుకున్నాం. కొత్త పెళ్లి కాగానే ఎవరైనా అత్తగారింటికి రాగానే అత్తగారి పేరుతోటి ఆధార్ కార్డు అయితే చేంజ్ చేయించుకుంటున్నారు. ఇప్పుడు ఎవరైతే చేంజ్ చేయించుకోవట్లేదండి, తల్లిగారి ఇంటి పేరే ఉంచుకుంటున్నారు అదే పేరుతోటి. కాకపోతే వైఫ్ ఆఫ్ అని భర్త పేరు ఇంటి పేరు వాళ్ళు పెట్టుకొని ఉన్న ఊరు వాళ్ళది ఏ ఊరు అయితే మ్యారేజ్ అయిందో ఆ ఊరు మార్పించుకుంటున్నారు అంతేగాని చాలామంది పేరు చేంజ్ అయితే చేయట్లేదు. ఎందుకంటే పేరు ఒకసారి చేంజ్ చేస్తే మళ్ళీ చేంజ్ కాదు ఆధార్లో. కాబట్టి ఎందుకంటే అంగన్వాడీ పోస్ట్ కాక మేము ఇంటి పేరు మార్చుకోవాలా అని అడుగుతున్నారు. ఎందుకనంటే ఇంటి పేరు మారిన వాళ్ళని తీసుకున్నారు, ఇంటి పేరు మార్చుకోకపోయినా తీసుకున్నారు అప్పుడు మమ్మల్ని తీసుకున్నప్పుడు. మరి ఇప్పుడు నోటిఫికేషన్లో మరి ఒకళ్ళ ఎగ్జామ్ పెడతారా, పర్మనెంట్ చేసి ఎగ్జామ్ పెట్టి ఇలా ఏమైనా ఉంటే ఆలోచనలు ఉంటే తప్పనిసరిగా ఆ మెమోస్లో ఉన్న పేరు ఆధార్లో ఉన్న పేరు ఒకటే ఉండాలి. మీరు పేరు చేంజ్ చేయించుకోలేదు అనుకోండి, లైఫ్లో ఎప్పుడైనా చేంజ్ చేయించుకోవాలంటే చేయించుకోవచ్చు. అంతేగాని ఇప్పుడు ఎమ్మటే పెళ్ళి అయిపోగానే ఇక్కడ మార్చారనుకో, మళ్ళీ లేదు ఇది వద్దు మళ్ళీ అది కావాలంటే ఇంకా మారదు. అందుకోసమని ఒక ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఆ ఛాన్స్ని మీరు ఆలోచించి పేరు అనేది మార్చుకోవాలా వద్దనేది నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. చాలామంది కామెంట్లో ఆధార్ కార్డు మార్చాలా అక్క అనేది అడుగుతున్నారు. తొందరపడైతే ఆధార్ కార్డు మార్చకండి, కాకపోతే అడ్రస్ మార్చుకోండి. మీరు మీ అత్తగారి అడ్రస్ పెట్టుకొని వైఫ్ ఆఫ్ మీ భర్త పేరు పెట్టుకొని అయితే మార్చుకోండి. మరి ఇలాగే అన్నీ ఎలా వస్తాయి అని అనుకోవచ్చు. ఒకవేళ మీరు చదువుకోవాలి, నేను జాబ్ చేయాలనే ఉద్దేశం ఉంటే తప్పదండి. మీకు రేషన్ కార్డు అయినా, ఓటర్ ఐడి అయినా, బ్యాంక్ అకౌంట్ అయినా, పాన్ కార్డ్ అయినా అన్నీ కానీ మీ సర్టిఫికెట్లో ఉన్న నేమ్స్ ఉంటేనే అవి చెల్లుతాయి పర్మనెంట్ జాబ్స్కి. లేదా మీరు అత్తగారి పేరు మార్చుకొని సర్టిఫికేట్లో ఒకటి ఉంటే తర్వాత లాయర్ నోటీస్ తేవాల్సి, మళ్ళీ ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి తీసుకురావాల్సి ఉంటుంది. అంగన్వాడీ పోస్ట్కి అయితే మీ అత్తగారి అమ్మగారింటి పేరున్నా ఏం కాదు, కాకపోతే అడ్రస్ ఉండాలి మీరు ఆ ఊర్లో ప్రాపర్గా ఉంటున్నట్టు. మీరు ఎందుకంటే మీరు అక్కడే జాబ్ రావాలి కాబట్టి అడ్రస్ అనేది మీరు మార్చుకోవాల్సి ఉంటుంది. అలాగే రెసిడెన్స్ సర్టిఫికేట్ కూడా ఎంఆర్ఓ ఆఫీస్లో ఇస్తారు, అది తీసుకొని వచ్చినా మీరు అక్కడే ఉంటున్నట్టు ప్రూఫ్ ఉంటుంది కాబట్టి. భర్త పేరు ఆల్రెడీ మీరు మార్పించుకుంటారు, తండ్రి పేరు దగ్గర మీరు వైఫ్ ఆఫ్ అని భర్త పేరు ఇంటి పేరుతోటి భర్త పేరు ఆన్లైన్ చేయించుకుంటారు అంతే. మీ పేరైతే తొందరపడి అయితే మార్పించుకోకండి, చదువుకునే వాళ్ళకి చెప్తున్నా. సరే నేను ఇంకా చదువుకోనులే, ఇంకా టెన్త్ అయిపోయిందిరా, ఏం గవర్నమెంట్ జాబ్లు వస్తాయి ఏం లే అనుకున్న వాళ్ళైతే మార్పించుకోవచ్చు. అన్నీ మీరు ఇక్కడ ఓటర్ ఐడి ఆధార్ అన్నీ అత్తగారింటి పేరు మీద తెచ్చుకున్నా ఏం లేదు. పర్మనెంట్ జాబ్లకు మాత్రం అవన్నీ చూస్తారు కాబట్టి చెప్తున్నా నేను ఈ వీడియో. మాది పర్మనెంట్ జాబ్ కాదండి, మా అంగన్వాడీ పోస్టులు కానీ మీ గవర్నమెంట్ జాబ్ అవునా కాదా కానీ కూడా అడుగుతున్నారు. గవర్నమెంట్ జాబ్ అవునా కాదనేది కూడా అసలు మాకు శాలరీ ఎలా వస్తుంది, మాకు కేంద్రం ఎంత ఇస్తుంది, రాష్ట్రం ఎంత ఇస్తుంది, వాళ్ళు వీళ్ళు కలిపి ఇవ్వటం స్కీమ్ వర్కర్లం అన్నట్టు మేము. కాబట్టి మాదైతే పర్మనెంట్ జాబ్ కాదండి, కనీస వేతనం ఉండాలి పర్మనెంట్ జాబ్ కావాలని అంటే. దానికోసమే ఇప్పుడు ధర్నాలు చేయటం అనేది జరుగుతుంది కాబట్టి మా కనీస వేతనం అందరూ అనుకుంటారు మేము చేసే వర్క్ని బట్టి వీళ్ళకి బాగానే వస్తుంది పర్మనెంట్ జాబ్లు అనుకుంటున్నారు. మేము చేసే పని అలా ఉంటుంది, పర్మనెంట్ జాబ్ చేసినట్టే చేస్తున్నాం, కానీ ఇది అలా కాదు.
ఏదో గ్రూపుల్లో సమాన సంఘాల వాళ్ళు ఎలా చేస్తారో అలాగా ఆశా వర్కర్లు మా అయితే అంతేనండి. కేంద్ర ప్రభుత్వం పెట్టిన మా పెట్టారు కాబట్టి మా అయితే పర్మనెంట్ అయితే కాలేదు. విఆర్ఏలే కానీ ఫస్ట్ పర్మనెంట్ కాలేదు, ఇప్పుడు పర్మనెంట్ అయినాయి వాళ్ళవి. మరి ముందు ముందు మాయ కానీ పర్మనెంట్ చేస్తారో లేదో తెలీదు. ఒకవేళ పర్మనెంట్ జాబులకు మాత్రం తప్పనిసరిగా మీ మాత్రం ఆధార్ కార్డు ఏదైనా కానీ మేము సర్టిఫికెట్ల ప్రకారమే ఉండాలి. కాబట్టి తొందరపడి పేరు ఒకసారి మీరు చేంజ్ చేయించితే ఇంకా అది మళ్ళీ చేంజ్ కాదు. కాబట్టి పేరైతే చేంజ్ చేయించుకోకండి. ఫస్ట్ ఏదైనా మ్యారేజ్ అయిన వాళ్ళు ఉంటే అడ్రస్ చేంజ్ చేయించుకోండి. మీకు తర్వాత తప్పనిసరి చేయించాలి పేరు కానీ అదే ఇంటి పేరు కానీ చేంజ్ చేయించాలి అని అనిపించినప్పుడు మీరు ఇంటి పేరు అప్పుడు చేయించుకోవచ్చు. ఇప్పుడు తొందరపడి చేయించి మళ్ళీ తర్వాత ఓ ఇది కాదులే మళ్ళీ అదే పెడదామని అంటే పేరు మటుకి చేంజ్ కాదు, అడ్రస్ అయితే చేంజ్ అవుతుంది. కాబట్టి ఫోన్ నెంబర్ అయినా అడ్రస్ అయినా మనం మార్చుకోవచ్చు. కానీ పేరు మటుకి మార్చుకోవటానికి అది ఆధార్కి అయితే లేదు. కాబట్టి ఒకసారి వస్తే ఇంకోసారి రాదు. కాబట్టి ఆలోచించుకొని అయితే నిర్ణయం తీసుకోండి. ఇంకా తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్టే గవర్నమెంట్ జాబ్ చేసే వాళ్ళు ఎవరైనా మీకు తెలిసి ఉంటే వాళ్ళు కానీ ఇన్ఫర్మేషన్ కనుక్కోండి. ఎవరు ఏదో చెప్పారని అయితే తొందరపాట్లో మీరైతే ఆధార్ని అది ఇది అయితే చేసుకుంటే ఇబ్బంది అవుతుంది. కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నా. నాకు చాలామంది కామెంట్ పెట్టారండి, ఆధారు అత్తగారిదే ఉండాలా అక్క అని. ఒక సిస్టర్ అయితే ఆధారులో ఒక పేరుంది మరియు మెమోలో ఒక పేరుంది అని అన్నారు. ఇంటి పేరు కూడా కాదు, పేరే తేడా ఉందంట. అలా అయితే ఉండొద్దు, మెమోస్లో ఉన్న పేరు ఆధార్లో ఉన్న పేరు ఒకటే ఉండాలి. ఈ అంగన్వాడీకి అయితే ఇంటి పేరు మారినా మమ్మల్ని అప్పుడు తీసుకున్నారు, ఇప్పుడు తీసుకుంటారనేది నేను చెప్పలేను. నోటిఫికేషన్ అనేది ఎప్పుడు ఎట్లా మారుతుందో చెప్పలేము. కాబట్టి నేను ఇప్పుడు చెబుతున్నా. ఎందుకంటే అప్పుడు నాది మా అమ్మగారి ఇంటి పేరు మీద మెమోస్ ఉన్నాయి, ఇక్కడ ఆధార్ వచ్చేసి అత్తగారి ఇంటి పేరు మీద ఉన్నాయి. అయినా మమ్మల్ని తీసుకున్నారు. ఇది గవర్నమెంట్ది కాదు కాబట్టి సెలక్షన్ ప్రాసెస్ అంటే మామూలు మార్కులు పెట్టి ఇచ్చారు. అప్పుడు ఎగ్జామ్ పెట్టి ఇది పర్మనెంట్ పే స్కేల్ ఉండి అలాంటి వాటికి మాత్రం అన్నీ పక్కాగా ఉండాలి. ఎందుకంటే సర్టిఫికెట్లు ఏది ఉంటే మన ప్రూఫ్స్ కానీ అవే ఉండాలి. లేదులే నేను ఏ జాబ్ చేయను అనుకుంటే మాత్రం మామూలుగా మనకు వచ్చే స్కీమ్స్ అన్నీ వర్తించాలి అని అనుకుంటే అప్పుడు భర్త వాళ్ళ ఇంటి పేరుతోటి మీరు అన్నీ తీసుకోండి. ఒకవేళ మీ తల్లిగారి ఇంటి పేరున్న అన్ని స్కీమ్స్ వస్తాయండి అడిగి బాబు. ఎందుకంటే అడ్రస్ మీది ఇదే ఉంటుంది, ప్లస్ భర్త హస్బెండ్ నేమ్ ఇదే ఉంటుంది. కాబట్టి ఇంటి పేరు మార్చుకోవాలని అయితే ఏం లేదు. ఆడపిల్లలు తల్లిదండ్రులు ఇంటి పేరు పెట్టుకొని ఉండొచ్చు. ఎందుకంటే సర్టిఫికెట్లలో ఉన్న పేరు ఉంచుకోవాలి. ఎందుకంటే జాబ్ చేసే వాళ్ళైతే అది తప్పనిసరి. సరే జాబ్ చేయని వాళ్ళంటే మార్చుకోవచ్చు అత్తగారి ఇంటికి వచ్చిన తర్వాత. ఇదండి నా వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంగన్వాడీ గురించి కూడా మీది పర్మనెంట్ కాదా, మీ శాలరీ ఎంత అని అడుగుతున్నారు. నేను దాని గురించి ఇంకో వీడియో చేస్తాను. మా అంగన్వాడీ జాబ్స్ పర్మనెంటా కాదా, మా శాలరీ ఎంత, హెల్పర్ శాలరీ ఎంత అనేది నేను నెక్స్ట్ వీడియో అయితే చేస్తానండి.
ఎందుకంటే అప్లై చేసుకునే వాళ్ళకు ఉంటుంది కదా డౌట్, ఒకవేళ ఎంత శాలరీ వస్తుంది ఏందని అనేది. ఒకవేళ దాని గురించి అయితే నేను నెక్స్ట్ వీడియో అయితే చేస్తానండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నేను చేసే వీడియోస్ మీకు వస్తాయి కాబట్టి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.